Welcome to V news. Guntur జిల్లా చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెం గ్రామంలోని పదమూడు సంవత్సరాల బాలిక అనుమానాస్పద మృతి చెందింది. కొత్తరెడ్డిపాలెం గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో ఏడవ తరగతి బాలిక చదువుతోంది. ఉదయం స్కూల్ కి వెళ్లి అనారోగ్యంగా ఉందంటూ స్కూల్ నుండి బాలిక వెళ్లిపోయింది. స్కూల్ టైం గడిచిపోయిన బాలిక ఇంటికి తిరిగి రాకపోవడంతో గ్రామంలో వెతికారు. మృతదేహాన్ని గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెంలోని సోమవారం సాయంత్రం అనుమానాస్పద స్థితిలో మరణించిన శైలజకు న్యాయం చేయాలని కొత్తరెడ్డిపాలెం గ్రామస్తులు గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీ ముందు ధర్నా చేపట్టారు. శైలజకు న్యాయం జరిగే వరకు రోడ్డుపై బైఠాయిస్తామని ఎంఆర్పీఎస్ నాయకులు మరియు గ్రామస్తులు గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీ మెయిన్ రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు.
ఉదయం పూట బడికని బయలుదేరిన పాప రాలేదు సార్. రాబోయలేకే మా మా అబ్బాయి ఇద్దరు కలిసి, మా అమ్మాయి ఇద్దరు కలిసి వెళ్తారు సార్. అయితే ఉదయం పూట ఏం జరిగిందంటే, ఆ టయానికి పాప ఒక సైకిల్ మీద వాళ్ళ అన్నయ్య రెండు బ్యాగులు తీసుకొని పాప నడుచుకుంటూ రమ్మన్నాడు సార్. పాప నడుచుకుంటా మామూలుగా వెళ్ళింది. వెళ్ళిన తర్వాత బ్యాగు దారిలో పాపకిచ్చి పాప స్కూల్కి వెళ్ళిపోయారు సార్ ఇద్దరు. తర్వాత పదకొండు ఆ టయానికి పాప ఇంటికని బయలుదేరిందంట సార్. ఒక పిల్ల పాప వచ్చే దారిలో ఇలా జరిగింది సార్. అదైతే పాప ఇలా జరిగిన సంగతి మాకు తెలీదు. తర్వాత బాబు స్కూల్ అయిపోయిన టయానికి ఇంటికి బయలుదేరి వచ్చినాక పాప రాలేదు ఏందని చెప్పేసి వాళ్ళ అమ్మ అడిగింది. వాళ్ళ అమ్మ అడగానే ఆ బాబు ఇంకా రాబోతుందని చెప్పేసి మేము వెంటనే వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగాడు సార్. వాళ్ళ ఫ్రెండ్స్ని అడగగానే మీ మీ అమ్మాయి మధ్యాహ్నం వెళ్ళిపోయింది అని చెప్పేసి అన్నారు సార్. మధ్యాహ్నం వెళ్ళిపోతాం ఇంక ఇంటికి రాలేదని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళే రూట్లు మొత్తం వెతుకుతా తిరుగుతున్నారు సార్. తిరగగానే ఒక ఇంటి వైపు రెండు మా పాప చెప్పులాగా పడినాయి సార్. చెప్పులు చెప్పులాగా పడితే వెళ్ళి చూస్తే ఆ ఇంటికి తాళం వేస్తుంది. సరేలే అని చెప్పేసి ఎందుకని మళ్ళీ ఒక్క నిమిషం ఆలోచించి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ కిటికీలో కొన్ని తొంగి చూస్తే ఆ పాప ఉంది సార్, చనిపోయి ఉంది సార్. ఇక మా వాడు కేకలేస్తే లేవలేదండి. లేకపోయేలేకి ఇక మా వాడు ఏమైంది జరిగింది పాప లేవట్లే అని చెప్పి తాళాలు పగలు కొట్టుకుని లోపలికి వెళ్ళేసి లోపలికి వెళ్ళి ఆల్రెడీ పిల్ల చనిపోయి ఉంది సార్. బయటికి తీసి పనుకోబెట్టారు సార్. అప్పటికి మా వాడు చేసేలేక నాలుగు నాలుగు అయింది సార్. నాకు ఫోన్ చేశారు సార్. తీసుకొచ్చి బయట పనుకోబెట్టేసి వాళ్ళ మీద ఏడుతున్నారు సార్. ఇక నా ఫోన్ చేయగా నేను పనికాడ నుంచి గబగబా లగెత్తుకుని వచ్చాను. అప్పటికి చాలా సేపు చనిపోయాను పిల్ల అసలు ఏం తెలియట్లే, మాకేం తెలుసు సార్ పిల్ల అసలు లేవ లేవట్లా. లేకపోయలేకే ఇక పక్కన వెళ్ళి ఆరామ దాంట్లో వెళ్తుంటే ఆయన్ని ఆపేసి చూపించాం సార్. పాప చనిపోయి చాలా సేపు అని చెప్పారు సార్.
సంఘటన ఎప్పుడు జరిగింది? మీరు ఎప్పుడు గుర్తించారు?
ఇక్కడికి మీరు ఇక్కడికి ఎప్పుడు తీసుకొచ్చారు?
నేనా
సంఘటన ఎప్పుడు జరిగింది? మీరు ఎప్పుడు గుర్తించారు?
జరిగింది ఎప్పుడు తీసుకొచ్చారు?
అది జరిగింది ఎప్పుడు?
సంఘటన ఉదయం జరిగింది. సాయంత్రం నాలుగింటికి వీళ్ళు గుర్తించారు.
గుర్తించారు సార్.
చెప్పండి, మీరు చెప్పండి.
మీరు చెప్పండి.
సంఘటన మాకు పదకొండున్నర ఆ టైంకి సుమారుగా జరిగి ఉండిద్దండి, మాకైతే తెలియదు కదా సార్. అయితే మేము కనుక్కున్న తర్వాత డాక్టర్ను మామూలుగా డాక్టర్ని అడిగితే పాప చనిపోయి కూడా చాలా చెప్పాను చెప్పేది సార్. ఇక మాకు తెలిసేలాగా ఆ టైం అయింది సార్. మేము ఎత్తుక్కుని ఆ టైం చూసే లోపల.
సరే.
నా పేరు లక్ష్మి అండి. ఏదైతే కొత్తరెడ్డిపాలెం గ్రామంలో పదమూడు సంవత్సరాల బాలిక మాల మృతి అనుమానాస్పద మృతి కేసు అయితే ఉందో ఆ అమ్మాయికి నేను మా మామయ్య కూతురండి. ఆ అమ్మాయి నిన్న స్కూల్కి అని వెళ్ళింది, బయలుదేరి వెళ్ళింది. స్కూల్కి వెళ్ళిన అమ్మాయి తిరిగి ఇంటికి రాలేదు. ఏందాని విషయంలో అబ్బాయి అంటే అమ్మాయి వాళ్ళ అన్నాయి ఇంటికి వచ్చి అడగంగా వాళ్ళ అమ్మగారు ఇంకా రాలేదనగానే మళ్ళీ స్కూల్కి వెళ్ళాడు మనోడు వెనక్కి. దారి ప్రయాణం అంటే ఇంటి నుంచి స్కూల్ దూరం అండి. సైకిల్ వేసుకుని వెళ్తుండగా దారి మధ్యలో వాళ్ళ ఫ్రెండ్స్ కనపడ్డారు, అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్. అమ్మాయి మా అమ్మాయి కనపడిందని అడగంగా ఆ అమ్మాయి మీ అమ్మాయి పొద్దునే కడుపులో నొప్పి ఉందని ఇంటికి వచ్చేసిందని చెప్పిందండి. ఇంటికి వచ్చి కడుపులో నొప్పి అని చెప్పి వచ్చిన అమ్మాయి ఇంటికి రాలేదేందని ఇక మాకు సమాచారం ఇచ్చినప్పుడు మేమందరం ఆ ఊరు మొత్తంగా వెళ్ళే దారులు మొత్తం వెతుకుతున్నామండి. వెతికే క్రమంలో స్కూల్కి వెళ్ళే దారిలో రోడ్డు పక్కన ఒక పెంకుటిల్లు ఉందండి. నాగేంద్ర స్వామి పుట్టానికి మన ఇల్లు రేకుల చెట్టు పెంకుటిల్లు అండి. ఆ పెంకుటిల్లు పక్కన అమ్మాయి చెప్పులు కనపడినాయండి. చెప్పులు కనపడ్డప్పుడు అబ్బాయి అమ్మాయి చెప్పులేనని మామూలుగా అబ్బాయికి కొంచెం అవగాహనతో అమ్మాయి చెప్పులు ఏడున్నాయని అవగాహనతో ఆ పెంకుటిల్లు ఇంటి చుట్టూ తిరిగాడండి. తిరిగితే మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేనందువల్ల సరే అని వస్తుండగా ఇంట్లో బయట తాళం పెట్టుందండి. ఇంట్లోనేమో ఫ్యాన్ తిరుగుతుందండి. ఫ్యాన్ తిరగటం ఏంది, తాళం వేసి ఉంది అని అనుమానంగా అబ్బాయి కిటికీలో నుంచి చూశాడండి. ప్లాస్టర్ ఒక కిటికీ రెక్కకి ప్లాస్టర్ వేసి ఉంటే తీసి చూస్తే అమ్మాయి అటు తిరిగి పడుకొని ఉంది. అమ్మాయి పడుకొని ఉంది ఏందని ఇక మనోడు పెద్ద పెద్దగా అమ్మాయి అమ్మాయి అని కేకలేశాడండి. అమ్మాయి అమ్మాయిని ఎందుకు కేకలేశాడంటే అమ్మాయి స్కూల్ యూనిఫామ్లోనే ఉందండి. స్కూల్ యూనిఫామ్లో పడుకొని ఉంటే మొహం ఫేస్ అయితే ఐడెంటిఫై చేయకపోయినా అమ్మాయి అని గ్రహించుకున్నాడు. గ్రహించుకొని కేకేస్తే అమ్మాయి ఎటువంటి స్పందన లేకుండా ఉంది. ఏందో స్పందన లేకుండా ఉందని ఈ దగ్గర నుంచి వచ్చి ఆ తలుపులు ఏదైతే ఉన్నాయో రాయితో తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళి పెద్ద పెద్దగా అమ్మాయిని కేకేస్తుంది కానీ అమ్మాయి లేగలేదండి. అమ్మాయి లేకపోయేసరికి ఇక మా కుటుంబ సభ్యులకి మాకు వాళ్ళకి ఫోన్ కాంటాక్ట్ ద్వారా తెలియజేశారండి. మేము సంబంధిత ఎస్ఐ గారి ద్వారా వెళ్ళామండి, కేసు చెప్పాము. ఇచ్చిన తర్వాత నిన్న ఆ ఇల్లు అయితే ఏదైతే ఉందో ఆ ఇంట్లో నాగరాజు అనే ఒక గ్యాస్ డెలివరీ బాయ్ ఉంటాడంటండి. మూడు సంవత్సరాలు అద్దెకుంటున్నాడండి ఆ అబ్బాయి. ఆ అబ్బాయి ఈ యొక్క సంఘటన చేసి ఉంటాడని మా అనుమానం అండి. అతని మీద మీరు తగు చర్యలు తీసుకొని, ఇంకోటి ఏంటంటే ఆ యొక్క నాగరాజు అనే వ్యక్తిని చేసిన వ్యక్తిని మా ముందు నిలబెట్టి అతని ఆధారపరిస్తేనే మా యొక్క బిడ్డకి మేము శవ పంచనామాకి అంగీకరించుకొని ముందుకు పోతాం. లేదంటే మా యొక్క మాకు అంటే మేము కూడా ఎంఆర్పిఎస్, మేము దళితులం అండి. మా ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారు కూడా ఎంతవరకైనా మనం వెళ్దాము, ఆ అమ్మాయి విషయంలో న్యాయం చేసే వరకు న్యాయ పోరాటం చేస్తామని మాకు మాట ఇచ్చున్నారండి మాకు మా యొక్క సంఘ నాయకులు. మేమనుకున్నామంటే మా యొక్క బిడ్డకు జరిగిన అన్యాయం ఏ యొక్క బిడ్డకు జరగకూడదు. రాష్ట్రంలో ఎన్నో ఇలాంటివి జరిగినప్పటికి కూడా వాళ్ళు ఎంతవరకు మారినప్పటికీ గవర్నమెంట్ కఠిన శిక్షలు తీసుకొచ్చి మాలాంటి కడుపు కోత ఇంకో కుటుంబం జరగకుండా ఉండాలని వాళ్ళని నిందితుని తక్షణమే వెంటనే శిక్షించి మా ముందు హాజరుపరిచిన తర్వాతే మేము సేవ పంచనా ముందుకు వెళ్తాము. అలాగే హోంమంత్రి అనిత గారు మా యొక్క దళిత కుటుంబ సభ్యురాలే కనుక ఆమెను కూడా మేము విన్నవించుకున్నది ఏంటంటే, మాకు ఒక కుటుంబానికి రెక్కాడితే డొక్కాడిన కుటుంబాలు మావి, మీరు ముందుకొచ్చి మీ యొక్క సహకారంతోనే మా యొక్క కుటుంబాన్ని మీరు న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాము. మీరు తగు చర్యలు తీసుకొని ఆ నిందితుడిని మాత్రం మీరు కఠినంగా శిక్షించాలండి. అది కూడా మా కన్నుల ఎదుట మీరు శిక్షిస్తేనే మా యొక్క బిడ్డకి మేము ముందుకు వెళ్తామండి. లేదంటే న్యాయ పోరాటం ఎంతవరకైనా మేము మౌన నిరాహార దీక్షగానే మేము ముందుకు కూర్చుంటామండి. మా కుటుంబ సభ్యులు మొత్తం మేము రాత్రి నుంచి ఏడో కూర్చొని ఉన్నామండి. రాత్రి మాకు తెలిసింది ఆరు గంటలకండి. ఆరు గంటల నుంచి మేము ఎక్కడ ఉన్నామండి, ఎటు కదలలేదు. ఇంకో ఆరు గంటలైనా సరే మేము ఏడో ఉంటాం. కానీ ఇంకొక ఆరు గంటల్లో నిందితుని శిక్షించిన తర్వాతే మేము ఏ కార్యక్రమం మేము ముందుకు వెళ్తామండి. నమస్కారం అండి.
నమస్తే అండి, నేను ఎస్టీపీఓ తెనాలి. నిన్న నా నా పరిధిలో ఉన్నటువంటి చేబ్రోలు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక బాలిక, పేరు Shailaja, thirteen years, seventh class చదువుతుంది ఆ పాప. ఒక నాగరాజు అనే ఇంట్లో ఆమె చనిపోయి ఉంది. దానికి సంబంధించి నిన్న బంధువులు ఇచ్చినటువంటి రిపోర్టు మీద three not two K three not two three not two I P C కింద, ఎస్సీ ఎస్టీ కేసు కింద, కిడ్నాప్ కేసు కింద కూడా కేసు రిజిస్ట్రేషన్ జరిగింది. ముద్దాయి సస్పెక్టెడ్ ముద్దాయి నాగరాజు గురించి గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. మా గౌరవ గౌరవ ఎస్పీ గారు, గుంటూరు ఎస్పీ గారు, డ్యూటీ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్ హెడెడ్ ఇన్స్పెక్టర్ గారి నేతృత్వంలో టీమ్స్ కూడా అతన్ని పికప్ చేస్తాకి టీమ్స్ ఫామ్ చేసి పంపిస్తాం జరిగింది. నిన్న ఎఫ్ఐఆర్ సిక్స్ థర్టీకి ఎఫ్ఐఆర్ అయిన అవగానే ఆ టీమ్స్ కూడా అన్ని అన్ని జిల్లాల్లో కూడా పంపిస్తాం జరిగింది. రాత్రి గుంటూరు టౌన్లో అన్ని లాడ్జెస్ చెక్ చేస్తాం జరిగింది. అలాగే విజయవాడ సిటీలో కూడా లాడ్జెస్ చెకింగ్, తర్వాత ఆ బీట్ సిస్టంలో ఉన్నటువంటి ఇది కంట్రోల్ నుంచి కూడా తెప్పిస్తాం జరిగింది. అయితే ఈ ఫ్రీక్వెంట్గా ఇతను ఒక నెంబర్ టచ్లో ఉన్నాడు, వెళ్ళిపోతూ కూడా ఆ నెంబర్ మిస్డ్ కాల్ వచ్చింది. ఆ నెంబర్ గురించి కూడా చింతపల్లి ఏజెన్సీ ఇక్కడ నుంచి మూడు వందల ఎనభై కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ పొన్నూరు రూరల్ సిఐ గారి టీం కూడా ఇప్పుడు అక్కడ ఉంది. త్వరలోనే ముద్దాయిని మేము పికప్ చేసి ఫర్దర్ డీటెయిల్స్ మీకు ఇస్తామండి.